కాంగ్రెస్ జై కాంగ్రెస్. వర్ధిల్లాలి ఆదిశీనన్న నాయకత్వం, వర్ధిల్లాలి ఆదిశీనన్న నాయకత్వం.
గెలిపించుకుందాం, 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 గెలిపించుకుందాం.
రోమాల ప్రవీణ్కే, రోమాల ప్రవీణ్కే.
వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామ సర్పంచ్గా గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఇక్కడ గడిచిన 10 సంవత్సరాల కాలంలో నూకలమర్రి అనేది దోపిడీకి గురవుతుంది. గడిచిన 10 సంవత్సరాల కాలంలో ఇక్కడ ఏదొచ్చినా దోసుకుంటూ దాచుకునే ఉంది. మేము వచ్చిన 23 నెలల కాలంలో ఇక్కడికి వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత నూకలమర్రికి సీసీ రోడ్లు 15 లక్షల రూపాయలు రావడం జరిగింది. అలాగే ఎన్నో ఏళ్ల నుంచి కలలుగంటున్న కరెంటు సమస్యను గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారికి చెప్పగానే 2,34,00,000 రూపాయలు పెట్టి సబ్ స్టేషన్ మంజూరు చేయడం జరిగింది. అలాగే ఇట్లా చూసుకుంటూ పోతే మహిళా సంఘం భవనానికి 5 లక్షలు, ప్రహారీ గోడకు 3 లక్షలు, అలాగే విద్యార్థులకు 10 కంప్యూటర్లు, అలాగే ఎన్నో ఏళ్ళ నుంచి గత ప్రభుత్వం డబల్ బెడ్రూమ్ ఇస్తాం, డబల్ బెడ్రూమ్ ఇస్తాం, ఒక్క డబల్ బెడ్ ఇచ్చిన దాఖలాలు లేవు. డబల్ బెడ్రూమ్లు ఇస్తాం అని చెప్పి పైసలు వసూలు చేసిన నాయకులు ఇక్కడే ఉన్నారు. కానీ మేము 27 ఇల్లు ఇచ్చి గౌరవ పెద్దలు ఆది శ్రీనివాస్ గారి సహకారంతో ఈ నూకలమర్రి గ్రామానికి 27 ఇందిరమ్మ ఇళ్ళని ఇచ్చి 22 వరకు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. చాలామందికి 4వ బిల్లు కూడా వచ్చినాయి. ఇంతవరకు ఒక్క రూపాయి తారతమ్యం లేకుండా లబ్ధిదారునికి డైరెక్ట్ అకౌంట్లో పడి లబ్ధిదారు సంతోషపడుతున్నాడు. అలాగే చూసుకుంటూ పోతే మొన్నటికి మొన్న బస్సు ప్రయాణం అయితేనేమి, ఫ్రీ బస్సు అయితేనేమి, రేషన్ కార్డులు పెళ్ళయి పిల్లలు పుట్టిన రేషన్ కార్డు లేని పరిస్థితి నూకలమర్రి గ్రామానికి, రాష్ట్రానికి. కానీ ఇక్కడ చూసుకుంటే నూకలమర్రి గ్రామానికి 92 కొత్త రేషన్ కార్డులు గౌరవ ఎమ్మెల్యే మంజూరు చేసినారు. అలాగే ఆడు పిల్లలు పుడితే పిల్లల పేర్లు ఎక్కలేని పరిస్థితి, ఆధార్ కార్డు లేని తీయలేని పరిస్థితి, హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ వర్తించలేని పరిస్థితి, రేషన్ కార్డుల పేరు లేకపోతే అటువంటి పరిస్థితులలో 172 కార్డులను యాడ్ చేయించినాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సంక్షేమ పథకాలు ఊరికి సమృద్ధి అందుతున్నాయి. అందుకే చెప్తున్నా, గతంలో గ్రామ ప్రజలు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ ఒక్కటే ఆలోచించండి. మీకు చేతులెట్టి నమస్కరిస్తున్నా, ఇప్పుడున్న అభ్యర్థులల్లో ఎవరైతే కరెక్ట్, ఎవరైతే ఊరిని గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తారు అని ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పుడున్న నాయకులు నా మీద ముగ్గురిని పెట్టి నన్ను ఓడగొట్టాలని చూస్తున్నారు. అయినా భయపడేది లేదు. ఎందుకంటే మా కుటుంబానికి తెలుసు, ఉద్యమం తెలుసు, ఉద్యమారి కొడుకుని నేను, నాకు పోరాటం తెలుసు. ఎవరెన్ని కుట్రలు చేసినా ఖచ్చితంగా ఈ గ్రామ ప్రజల సహకారంతో, మహిళల యువకుల సహకారంతో ఖచ్చితంగా గెలిచి తీరుతాను. ఆ గెలిచే గెలిచే అవకాశాన్ని నాకు ఇవ్వాలని గ్రామ ప్రజలకు, మహిళలకు కోరుకుంటున్నాను. ఇక్కడున్న గతంలో ఉన్న నాయకుడు ఎంత దోసుకున్నాడంటే ఒక చెక్కు రాకముందే నీకు చెక్ వచ్చిందని ఇంటికి 5,000 పంపితేనే చెక్ ఇచ్చే పరిస్థితి. పైసలు పంపించకపోతే చెక్కునే రిటర్న్ పంపించిన పరిస్థితులు ఉన్నాయి. కళ్యాణలక్ష్మి చెక్కులు వస్తే నా డాటా ఉంది, ఎన్ని పైసలు వసూలు చేసిండు అనే డాటా ఉంది. గతంలో ఉన్న టీఆర్ఎస్ నాయకుడు ఇక్కడ మాజీ సర్పంచ్ కళ్యాణలక్ష్మి అయితే 10,000 రూపాయలు చొప్పున వసూలు చేసిండు. ఇలా చెప్పుకుంటూ పోతే దోసుకుని దాచుకున్నాడు. ఒక దొర కంటే ఎక్కువ అయిపోయింది ఇక్కడ ఉన్న సర్పంచ్. ఈ ఊరిని అభివృద్ధి పథంలో ప్రజా పాలన లెక్క అందాలంటే ఒక్కసారి ఆలోచన చేయండి. నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి నాకు ఈ ఊరికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలని కోరుకుంటున్నా. ఇక్కడ ఉన్న యువతకు కొన్ని సదుపాయాలు, కొన్ని ఊరికి ఏమేం చేయాలో పూర్తి అవగాహన ఉంది. నాకు చదువుకున్న వ్యక్తి కొన్ని అవగాహన ఉంది అని చెప్తున్నా. ఇక్కడ చాలామంది యువకులు చాలా స్పోర్ట్స్ పరంగా ఉన్నారు. వాళ్ళకి స్పోర్ట్స్ పరంగా ఏం చేయాలి, అలాగే చూసుకుంటే చాలామందికి ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రిపేర్ కావాలంటే ఒక లైబ్రరీ లేని పరిస్థితి ఉంది. అలాగే నేను గెలిచిన వెంటనే చెప్తున్నా, ఊరు యువతకు కానీ మహిళలకు కానీ ఖచ్చితంగా ఒక స్టడీ మెటీరియల్ ఉండే విధంగా ఏ ఏ కోచ్లు పడితే నా సొంత ఖర్చులతోని అది ఖచ్చితంగా నేను పెట్టిస్తాను. ఈ గ్రామ ప్రజలకు, మహిళలకు, యువకులకు మాటిస్తున్నాను. అలాగే ఇలా చెప్పుకుంటూ పోతే ఊరిలో అందుబాటులో ఎవరన్నా తీసుకెళ్దామంటే ఒక బాడీ ఫ్రీజర్ లేదు. బాడీ ఫ్రీజర్ కావాలంటే ఎవరో చనిపోతే వచ్చేదాకా ఉంచాలంటే 10-20 వేలు ఖర్చులు అవుతున్నాయి. నా సొంత పైసలతో చెప్తున్నా, బాడీ ఫ్రీజర్ని గ్రామానికి అందుబాటులో ఉండే విధంగా ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాను. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఊరికి ఒక ఆలోచనతోనే వస్తున్నా, ఒక అవకాశం ఇవ్వండి, ఊరిని అభివృద్ధి పథంలో నడిపిద్దాం. ఈ చెరసాల నుండి ఇన్ని రోజులు ఏంది పొద్దున పోతే 11 దాకా చేలు కట్టుకునే పరిస్థితి ఉండే గతంలో నాయకుని దగ్గరికి వెళ్తే అటువంటి విముక్తి కలిగించి గ్రామ ప్రజలు స్వతంత్రంగా ఏ రాత్రైనా ఫోన్ చేస్తే పనులయ్యే పరిస్థితి తెచ్చుకొని ఇక్కడ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దామని కోరుకుంటూ నాకు ఖచ్చితంగా మీరు ఓటు వేసి భారీ మేటతో గెలిపాలని గ్రామ ప్రజల మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.